హాయ్ అండి, ప్రేమతో ముప్పై ఏడో భాగం వినండి. వాళ్లతో పాటు వెళ్తున్న విక్రాంత్కి ఫోన్ వచ్చింది. హలో సార్, మీరు చెప్పినట్టే రఘు గారికి వెహికల్ డెలివరీ ఇచ్చిన అతని ఇంటి దగ్గరికి వచ్చాను. చాలాసేపటిగా ఎవరూ బయటికి రాలేదు సార్. అలాగే అక్కడే వెయిట్ చేస్తుంటే ఇప్పుడే బయటకు వచ్చాడు సార్. అతను వినోద్. డౌట్ లేదు సార్, మీరు ఇచ్చిన ఫోటోలో అతనే, వినోదే అతను అన్నాడు. అవునా, వెరీ గుడ్. ఇప్పుడు ఎక్కడున్నాడు అన్నాడు విక్రాంత్. నా ముందు నడుచుకుంటూ వెళ్తున్నాడు సార్, నేను అతన్ని ఫాలో అవుతున్నాను అన్నాడు. ఆ లొకేషన్ నాకు షేర్ చేయి, నేను వచ్చేస్తున్నాను. ఎటు వెళ్తున్నాడో గమనిస్తూ ఉండు, యామర్పాటుగా వదలొద్దు. అక్కడ దగ్గరలో ఉన్న మన వాళ్ళని నీ దగ్గరికి రమ్మంటాను అన్నాడు. కంగారు లేదు సార్, ఎతనో భయపడుతున్నట్టు దిక్కులు చూడడం అది ఏం లేదు. అలవాటైన రోడ్డు మీద వెళ్తున్నట్టు వెళ్తున్నాడు. మీరు వచ్చేయండి సార్, మీరు వచ్చే వరకు వాడు అటు ఇటు పోకుండా నేను చూసుకుంటా కదా అన్నాడు అతను. సరే లొకేషన్ పంపు అని కాల్ కట్ చేసి, మీరు ఆ అడ్రస్లు ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళి వాళ్ళని ఎంక్వైరీ చేయండి, నేను ఇక్కడ దిగిపోతాను అన్నాడు విక్రాంత్. సార్, ఇక్కడ నుండి వెహికల్స్ ఏమైనా దొరకడం కష్టం అన్నాడు ఎస్ఐ. ఏం పర్లేదు, ఇక్కడికి దగ్గరే, నేను ఎవరో ఒకరిని లిఫ్ట్ అడుగుతానులే, మీరు వెళ్ళండి అన్నాడు. అక్కడ దిగిపోయి వాళ్ళని పంపించి అతను పంపించిన లొకేషన్ చూస్తూ అటుగా వెళ్తున్న అతన్ని లిఫ్ట్ అడిగాడు. అతను బండి ఆపి, పోలీస్ లిఫ్ట్ అంటే ఇవ్వని వాడెవడు, ఇప్పుడు పట్టించుకోకుండా వెళ్ళిపోతే రేపు ఏదైనా సందర్భంలో దొరికితే మూసేస్తాడు అనుకుంటూ, ఎక్కడికి వెళ్తున్నారు సార్ అన్నాడు. నువ్వెక్కడికి వెళ్తున్నావు అన్నాడు విక్రాంత్. సార్, నేను ఊరికే అలా బయటికి వెళ్తున్నాను, మిమ్మల్ని ఎక్కడ దింపాలో చెప్పండి అన్నాడు. లొకేషన్ని అతనికి చూపించాడు. సార్ ఎక్కడికైనా, నేను అటే వెళ్తున్నాను, రండి ఎక్కేయండి అన్నాడు. వెనకెక్కి కూర్చున్నాక, సార్ ఎక్కువగా మాట్లాడుతున్నాను అనుకోకపోతే సతీష్ కేసు ఏమైంది సార్, ఎవరు చంపారు అన్నాడు. ఇంకొక రెండు రోజుల్లో మొత్తం డీటెయిల్స్ తెలుస్తాయి, అప్పుడు తెలుసుకో. ఇప్పుడు నోరు మూసుకుని ముందు రోడ్డు చూసి నడుపు అన్నాడు విక్రాంత్. సారీ సార్ అన్నాడు పైకి. ఇప్పటి వరకు ఇంకా పట్టుకోలేదన్నమాట, అందుకే ఈ కోపం అనుకున్నాడు మనసులో. మాట్లాడకుండా తీసుకువెళ్తున్నాడు. అక్కడ వినోద్ని ఫాలో అవుతున్న అతను వినోద్ వెనకే వెళ్తున్నాడు. వినోద్ తిన్నగా ఏటీఎం సెంటర్కి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకుని అక్కడ ఫ్రూట్స్ అమ్ముతుంటే వాటిని బేరం ఆడుతున్నాడు. అతను దూరం నుండి విక్రాంత్ని చూసి చెయ్యి ఊపి ఇటు రమ్మని సైగ చేసి దగ్గరకు వస్తున్న విక్రాంత్కి వినోద్ వైపు చూపించాడు. అక్కడికి వస్తూ అతను చూపించిన వైపు చూస్తూ అక్కడ నిలబడి పళ్ళు కొంటున్న వినోద్తో పక్కకు వెళ్ళి నిలబడి, ఎలా తీసుకుంటున్నావు డజను అన్నాడు విక్రాంత్.
నేను ఎలా తీసుకుంటే నీకెందుకు భయ్యా, నువ్వు కొనుక్కో అంటూ చూసి చేతిలో ఉన్న పళ్ళు వదిలేశాడు. అదే నేను కొందామని అంటూ షర్ట్ కాలర్ పట్టుకున్నాడు విక్రాంత్. ఎన్ని రోజుల నుండి తప్పించుకుని తిరుగుతున్నావురా, ఇప్పటికి దొరికావు అన్నాడు. సతీష్ని చంపింది నేను కాదు, నాకేం తెలియదు సార్ అన్నాడు భయంతో. నేను ఇంకా ఏం అడగకుండానే చెప్పేస్తున్నావు, దాన్ని బట్టే అర్థమవుతుందిగా నీకెంతవరకు తెలుసో. ఇంతలో పోలీస్ జీప్ వచ్చి ఆగింది. దాంట్లోకి ఎక్కించి తను ఎక్కాడు. తిన్నగా స్టేషన్కి తీసుకువచ్చారు. ఇప్పుడు చెప్పు, సతీష్ని ఎందుకు చంపావు అన్నాడు విక్రాంత్. నేను చంపలేదు సార్, వాడే సురేష్ని చంపేసి అది నా మీద పెడదామనుకున్నాడట. నాకు ఆ విషయం కూడా తెలీదు, కిషోర్ చెప్తేనే తెలిసింది. ఏమో నేను సురేష్ని చంపినట్టుగా క్రియేట్ చేద్దామనుకుని రెడీ చేసి ఉంటాడు. అవన్నీ ఇప్పుడు వాడిని చంపినట్టు క్రియేట్ అయ్యేలా ఏమో అని నేను దాక్కున్నానంతే అన్నాడు. మర్యాదగా నీ అంతటి నువ్వు చెప్తే ఓకే, లేదంటే ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది అన్నాడు విక్రాంత్. సార్ నిజం సార్ అంటూ వచ్చి కాళ్ళు పట్టుకున్నాడు. అదే నిజమైతే వచ్చి ఇది నిజమని చెప్పాలి, కానీ పారిపోయావంటే నీ దగ్గర ఏదో ఉందని అర్థం అన్నాడు విక్రాంత్. నిజం సార్, నాకేం తెలీదు. ఆ రోజు అక్కడ దింపమన్నాడు, దింపాను. ముగ్గురు టైంపాస్ చేద్దామని అనుకున్నాం. నేను లోపలికి వెళ్ళి కూర్చున్నాను. కానీ ఈ లోపే మా ఆవిడ నుండి ఫోన్ వచ్చింది, పిల్లాడికి బాలేదు రమ్మని. నేను వచ్చేసాను సార్, కావాలంటే హాస్పిటల్లో అడగండి, నేను పిల్లోడిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను అన్నాడు. నువ్వు చంపకపోయినా చంపింది ఎవరో నీకు తెలుసు కదా అన్నాడు విక్రాంత్. సురేష్ని చంపి నన్ను ఇరికిద్దామనుకున్నాడనే నాకు తెలీదు, ఇక వాడిని ఎవరు చంపారో నాకెలా తెలుస్తుంది సార్ అన్నాడు. వీడు మామూలుగా వినడు, ఒక్కసారి కోటింగ్ ఇవ్వండి, నిజాలన్నీ అవే బయటకు వస్తాయి అన్నాడు. సార్ నిజం సార్, నాకేం తెలియదు సార్ అంటున్నాడు ఏడుస్తూ. సునంద లోపలికొస్తూ, ఏంటి ఇంకా కూర్చోబెట్టి బ్రతిమాలుతున్నావు అంది. మేడం మేడం నన్ను నమ్మండి మేడం, నిజంగా నాకేం తెలీదు. సతీష్ని ఎవరు చంపారో నాకు అస్సలు తెలీదు అన్నాడు సునందం చూసి. తెలియకపోతే ఇన్ని రోజులు ఎందుకు దాక్కున్నావు? నువ్వెక్కడ దాక్కున్నా బయటికి లాక్కు రాగలం మేం. లేట్ అయిందేమో కానీ నువ్వు స్టేషన్లో ఉన్నావు చూసావా? నిజం చెప్పావనుకో నేను తేలిగ్గా వదిలేస్తాం, లేదు మాతో బలవంతంగా చెప్పించేలాగా చేసుకున్నావనుకో ఈ కేసు మీద నువ్వు లోపలుంటావు అంది. నిజంగానే నాకు తెలియదు మేడం, నన్ను నమ్మండి అన్నాడు. అసలు మీ ఇద్దరి మధ్యన ఏం జరిగిందో చెప్పు ముందు అంది. ఆ రోజు ఫోన్ చేశాడు, ఒక వ్యక్తిని గెస్ట్ హౌస్ దగ్గర తీసుకురావాలి, నువ్వు అడిగిన డబ్బులు ఇస్తానన్నాడు. నాకు డబ్బులు అవసరం ఉంది, సాధారణంగా ఎప్పుడు అవసరం వచ్చినా వాడు ఏదో రకంగా హెల్ప్ చేస్తూనే ఉంటాడు, అందుకని వాడి మాట కాదనలేక వెళ్ళాను.
చాలా బలవంత పెట్టాడు నన్ను ఉండిపోమని. కానీ ఒక పక్క మా ఆవిడ ఏడుస్తూ ఫోన్ చేసేసరికి పిల్లాడికి బాగోకపోవడంతో నా మనసాగక వచ్చేశాను. హాస్పిటల్లో చూపించి వెంటనే వచ్చేస్తానని చెప్పి వచ్చాను. కానీ వాడికి బాగోకపోవడంతో హాస్పిటల్లో చూపించి ఇక ఇంటికి వెళ్ళిపోయాను. తెల్లవార్లు వాడితోటే ఉన్నాను. సతీష్ చనిపోయాడు అని తెలిసిన తర్వాత కిషోర్ ఫోన్ చేశాడు నాకు. అప్పుడే తెలిసింది మేడం, వాడు సురేష్ని చంపేసి అది నా మీద పెడదామనుకున్నాడని. నా కొడుకు వచ్చిన జ్వరం వల్ల నేను ఎంత ఆపద నుండి బయటపడ్డానో నాకు అప్పుడు అర్థమైంది అన్నాడు. కానీ ఈ కేసు గురించి మీరంతా వెతుకుతూ అతన్ని నేనే గెస్ట్ హౌస్ దగ్గర దింపాను కనుక నా దగ్గరకు వస్తారని నాకు అర్థమైంది. అందుకే కనిపించకుండా వెళ్ళిపోయాను. ఈ కేసు అంతా తేలిన తర్వాత అప్పుడు వద్దామనుకున్నాను. నిజంగా మేడం, నాకు ఇంతకంటే ఏం తెలీదు అన్నాడు మళ్ళీ. వచ్చిన దగ్గర నుండి తెలియదు తెలియదని పాట పాడుతూనే ఉన్నాడు అన్నాడు విక్రాంత్. మరి ఒకసారి డ్యాన్స్ కూడా చేయించకపోయారా? నాకు సౌండ్ వినపడకూడదు అంది సునంద. ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి వినోద్ని లోపలికి తీసుకువెళ్తూ వెళ్ళారు. మేడం మేడం అంటున్నాడు. ఆ తర్వాత వినోద్ గొంతు వినపడలేదు, దెబ్బల సౌండ్ మాత్రం వినపడుతుంది కొడుతున్నట్టు. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ తీసుకొచ్చి సునంద ముందు కూర్చోబెట్టారు. ఇప్పుడు చెప్పు, ఇంకా ఏం నీకు తెలుసు అంది. నిజంగా నాకు అంతవరకే తెలుసు మేడం, అంతకంటే ఏం తెలీదు అన్నాడు. మళ్ళీ నువ్వు అదే పాట పాడుతున్నావు, మళ్ళీ మా వాళ్ళు అదే డ్యాన్స్ చేయిస్తారు నీతో అంది. ఇంకా ఎవరైనా ఉన్నారా నీతో పాటు? అతని స్నేహితులు, ఈ విషయాలు ఎవరికి సంబంధం ఉంటుంది అన్నాడు విక్రాంత్. ఎవరికీ ఛాన్స్ ఉండడానికి లేదు. ఎందుకంటే కిషోర్, మానస్ ఇద్దరూ కూడా సతీష్కి అనుకూలంగానే ఉన్నారు కదా. ఇక గొడవ పడేవాళ్ళు ఎవరున్నాడు అన్నాడు. నీకు మానస్ కూడా తెలుసా అంది సునంద. తెలుసు మేడం, సతీష్ నాకు చెప్పాడు. వాడు లావణ్యని పిచ్చిగా ప్రేమించాడు, అది మాత్రం నిజం. ఆ పిచ్చే వాడు ప్రాణాలు తీసింది. ఏమో మేడం, ఇంకెవరున్నారు? సురేష్ అన్నగారు ఆ సతీష్కి అనుకూలంగానే ఉన్నాడు. సురేష్ని చంపేస్తారని తెలిసినా కానీ కిషోర్ అనుకూలంగానే ఉన్నాడు కదా. వాళ్ళకైతే చంపే అవసరం ఉండదు మేడం అన్ ఎవరైనా సతీష్తో గొడవ పడ్డం, నీ అంతు చూస్తా అనడం అలా ఎప్పుడైనా నువ్వు విన్నావా? అంటే చాలామంది ఆడవాళ్ళతో తిరుగుతూ ఉంటాడు కదా, అలా ఎవరికన్నా అతన్ని చంపేంత కోపం ఉందా అంది సునంద. ఇష్టమైన వాళ్ళు వస్తారు, ఇష్టం లేని వాళ్ళు చీకొట్టిపోతారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమన్నా అంటే అది వాళ్ళకే కానీ వీడి వరకు ఏం రాదు. ఇలాంటి విషయాల్లో వాడు చాలా తెలివిగా ప్రవర్తిస్తాడు మేడం. ఎవరన్నా వాడిని ప్రశ్నించినా వాళ్ళ వాళ్ళనే రోడ్డు మీద పెడతాడు అనే భయం ఉండేలాగా క్రియేట్ చేస్తాడు. దాంతో ఎవరూ అతని జోలికి రారు. వాళ్ళ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు అంతే మేడం.
ఆ మేడం గుర్తొచ్చింది. ఒకరోజు తాపీ మేస్త్రితో గొడవ పడ్డాడు మేడం. గొడవ అంటే మామూలు గొడవ కాదు, ఇద్దరూ కొట్టుకునే వరకు వెళ్లారు అన్నాడు వినోద్. ఎవరతను అంది సునంద. సతీషు ఇళ్లల్లో పనులన్నీ తను కాంట్రాక్ట్ తీసుకుని ఆ పనికి తగ్గ వాళ్ళని పెట్టి చేయిస్తాడు. మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటూ ఉంటాడు. అలాంటిది ఈ మధ్యన లావణ్యని పెళ్లి చేసుకోవాలనే పిచ్చిలో ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ మనుషుల్ని పెట్టాడు. కానీ వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది చూడడం లేదు. దాంతో పనులు చేయించుకుంటున్న వాళ్ళు ఎక్కువ రోజులు జరుపుతున్నారని, డబ్బులు వేస్ట్ అవుతున్నాయని, క్వాలిటీ ఉండట్లేదని ఇలా ఎవరో ఒకరు కంప్లైంట్ ఇవ్వడం మొదలుపెట్టారు. అలా గొడవ పడిన వాళ్ళలో ఒక ఆర్ఎన్పి డాక్టర్ కూడా ఉన్నాడు మేడం. అతను చాలా గొడవ చేశాడు. తెలిసిన అందరికీ సతీష్కి కాంట్రాక్ట్ ఇవ్వొద్దని చెప్తానని కేకలు వేసి గొడవ చేశాడు. సతీష్ పని కోసం మనుషులను పెట్టడమే కానీ వెళ్ళకపోవడం వల్ల వాళ్ళు లేటుగా పనిచేయడం, దాంతో డబ్బులు ఎక్కువ వేస్ట్ అయ్యి వానర్లు గొడవ, వీటితో విసుకొచ్చిన సతీష్ తాపీమేస్త్రితో గొడవ పడ్డాడు. కొంచెం మాటా మాటా పెరిగింది, దాంతో గొడవ ఎక్కువైంది అన్నాడు. ఏమన్నాడు అంది. ఒక్క నిమిషం మాట్లాడకుండా ఉండి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళడం వెళ్ళడమే ఏంటి పని చేసేది ఇలాగేనా, సిమెంట్ తక్కువ ఇసుక ఎక్కువ కలిపామంటున్నాడు ఆ డాక్టర్ గాడు అన్నాడు. ఆడు చెప్తే నువ్వెలా నమ్మావు సతీష్ అన్నా? చేస్తున్నాం కదా ఎప్పుడు నీ దగ్గర, ఎప్పుడు తెలీదా నీకు ఎలా కలుపుతానో? ఎప్పుడు కూడా అదే పాళ్ళు కలుపుతాను అన్నాడు. నువ్వు నిదానంగా చెప్తున్నావు, ఆడు నన్ను బూతులు తిడుతున్నాడు, పని సరిగ్గా చేయలేదు, డబ్బులు దొబ్బారని అన్నాడు. మాట్లాడేవాళ్ళు అలాగే మాట్లాడతారన్నా, మనం పట్టించుకోకూడదు అన్నాడు అతను. అలాగే అందరూ చెప్పుకుంటే రేపొద్దుట నీకు పని ఇచ్చేవాడు ఎవ్వడూ ఉండడు అన్నాడు సతీష్. అన్నా మరీ దురుసుగా మాట్లాడుతున్నావు, నేను ఎలా మాట్లాడుతున్నాను, నువ్వెలా మాట్లాడుతున్నావు అన్నాడు అతను. నన్ను అన్ని మాటలు అనిపించింది నీతో, ఇలా కాకుండా ఇంకెలా మాట్లాడతాను అన్నాడు సతీష్. అన్నా నేను నీ దగ్గర బతకట్లేదు, నువ్వే నా మీద బ్రతుకుతున్నావు అన్నాడు మేస్త్రి. నేను నీ మీద బ్రతుకుతున్నానా అంటూ వెళ్ళి షర్టు పట్టుకున్నాడు. దాంతో గొడవ మొదలైంది. అతను విసురుగా వెనక్కి తోశాడు. ఆ విసురుకు సతీష్ వెళ్ళి వెనక్కి పడ్డాడు. నన్నే గెంటేస్తావురా అంటూ వెళ్ళి రెండు దెబ్బలేశాడు. కొడుతున్న సతీష్ని మళ్ళీ నెట్టేస్తూ ఆడవాళ్ళని లైన్లో పెట్టడం అనుకున్నావా పనిచేయడం అంటే? వాడి దగ్గర పని తీసుకుని నాకు పురమాయించి వాడిచ్చే దాంట్లో నీ కమిషన్ దొబ్బి నాకు ఇస్తావు, ఊరికే ఇస్తున్నావా? అందులో నువ్వు నువ్వు పడ్డ కష్టమేంటి? కష్టం నాది, డబ్బులు ఇద్దరిది అన్నాడు. నా ముఖం చూస్తే నీకు పనిచ్చాడు, లేకపోతే నీకు పనిచ్చేవాడే లేడు అన్నాడు సతీష్. అవునవును, నీ ముఖం చూసే పనిచ్చాడు, నువ్వు వాడి ఆడోళ్ళ ముఖాలు చూస్తూ డబ్బులు తీసుకుంటున్నావు అన్నాడు అతను. ఏంట్రా బాగుతున్నావు అంటూ వెళ్ళి రెండేశాడు. అన్నా చేయి చేసుకుంటే మర్యాదగా ఉండదు, నాకు నీ వ్యవహారాలనే తెలుసు. ఎక్కడ పని మాట్లాడితే అక్కడ ఆడవాళ్ళని అయినా పడతావు, ఆ యజమాని ఇంట్లో ఆడవాళ్ళైనా పడతావు. నీ సంగతి నాకు తెలీదా? నీ బ్రోకర్ వేషాలకి పని అడ్డాగా మార్చుకున్నావు, మళ్ళీ నీకు డబ్బులు ఇవ్వడానికి మేము అన్నాడు. ఇక ఆ మాటతో రెచ్చిపోయాడు సతీష్.
ఇద్దరూ కొట్టుకున్నారు. నేనింకా అక్కడే ఉన్న అందరూ కలిసి వాళ్ళందరినీ విడదీశాం. చూస్తూ ఉండు నా కొడక, రేపటి నుండి నీకు పని ఎవడిస్తాడో చూస్తాను అన్నాడు సతీష్. నీకంత తీరుకుంటే ఈ పని మీదే ఉండు, కొందరు ఆడవాళ్ళైనా బాగుపడతారు అన్నాడు మేస్త్రి. వదలండి నన్ను, వీడు మరీ రెచ్చిపోతున్నాడు, ఏదో వీడింట్లో ఆడవాళ్ళతో ఏదైనా చేసినట్టు అన్నాడు. వాళ్ళు కనుక ఊరుకున్నారు, నా ఇంటి జోలికొస్తే చంపి పాతేస్తాను అన్నాడు మేస్త్రి. అది చూస్తాను అన్నాడు సతీష్. ఏం చూస్తావు? నీ దృష్టిలో ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ మీద పడింది కదా, కూలి పని చేసేవాడి మీద ఎందుకుంటుంది? నీ దృష్టి ఎప్పుడు మొగుళ్ళు ఏదో దేశంలో వెళ్తే ఆ పెళ్ళాల్ని కాకా పట్టుకుని వేలాడుతున్నావు. ఆ మాటకి ఇక సతీష్ని ఆపడం చాలా కష్టమైంది. వాడిని లోపలికి పొమ్మని ఎలాగోలా సతీష్ని తీసుకొచ్చేశాను. సతీష్ కోపంతో రగిలిపోయాడు. వాడిని ఏదైనా చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి. ఎన్ని మాటలన్నాడు, వాడింట్లో వాడి పెళ్ళాం ఇంకా ఎవరుంటారు అన్నాడు. అవన్నీ ఎందుకులే ఇప్పుడు, నువ్వన్నీ వదిలేస్తానన్నావు, మళ్ళీ ముందుకు వెళ్ళకు, అక్కడే ఉండు అన్నాను. నన్ను వదలనిచ్చేలాగా లేరుగా, ఏదో ఒకటి చెయ్యాలరా వీడిని అన్నాడు సతీష్. వీడెక్కడికి పోడు, ఏదో రోజు మళ్ళీ నీ దగ్గరికి వస్తాడు, అప్పుడు చెప్పు, ఇప్పుడు కాదు. మీరు ఇలా గొడవ పడ్డాక ఆడికి ఏదైనా అయిందనుకో, నువ్వే చేశావని నిన్ను తోసేస్తారు. నువ్వు అనుకున్న పనులన్నీ రివర్స్ అవుతాయి. ఇప్పుడు కాస్త ఓపికగా ఉండు, నువ్వు అనుకున్నవన్నీ జరిగిన తర్వాత అప్పుడు ఇలాంటి వాడి గురించి ఆలోచించు అన్నాను అన్నాడు. దానికి సతీష్ ఏమన్నాడు అంది సునంద. అంటే లావణ్యని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు కదా మేడం, అలా పెళ్లి చేసుకోవాలంటే సురేష్ని చంపేస్తానని అప్పుడే చెప్పాడా అంది అతని మాట కడ్డొస్తూ. ప్లాన్ అసలు చంపడమే లేదు మేడం, ఇద్దరినీ విడతీయడమే. ఇద్దరినీ విడతీసి సురేష్ మీద లావణ్యకు లేనిపోనివి చెప్పి ఆమె మనసు విరిచి తను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు అన్నాడు. మరి అతనికి పెళ్ళయింది కదా, ఆ అమ్మాయిని ఏం చేసేవాడు అంది. మళ్ళీ సైలెంట్గా కూర్చున్నాడు. నువ్వు ఇలా సైలెంట్గా కూర్చుంటే తీసుకువెళ్ళి మా వాళ్ళు నీతో డ్యాన్స్ చేయిస్తారు. నీకు తెలిసినంత చెప్తేనే నిన్ను మర్యాదగా చూసుకునేది, లేదంటే రోజూ డ్యాన్స్లే అంది. తనైతే భార్యని ఏదో ఒకటి చేసి చంపేయాలి అనుకున్నాడు. అలా కుదరకపోతే టార్చర్ చేసి తనే సూసైడ్ చేసుకునేలాగా చెయ్యాలి. ఇలా ఉండేవి ఆలోచనలు. అరే పాపం చిన్నపిల్ల ఉంది తప్పు కదా అంటే, ఎందుకు అదేదో మీ అక్క దగ్గర వదిలేయి, డైవర్స్ తీసుకో, ఎందుకని అనవసరంగా ఒక ప్రాణం తీయడం, అందులోకి చంటి పిల్లతోటి ఉంది అంటే అదే చూస్తున్నాను. అక్కడికి ఊరికి వెళ్ళిపోదాం, నువ్వు అక్కడే ఉందు కానీ నేను వస్తూ వెళ్తూ ఉంటానంటే ఒప్పుకోవట్లేదు, నాతోనే ఉంటానంటోంది. ఇప్పుడు కానీ ఈ విషయం మా అమ్మకు మా అక్కకు తెలిసిందనుకో పెద్ద పంచాయతీ ఎట్టేస్తారు, దాని ప్రాణాలు పోతే ఈ గొడవ అంతా ఉండదు అన్నాడు. అలా చేయకురా బాబు, ఎవరినైనా ప్రాణాలు తీసినట్టయితే అంత ఈజీగా పోదు, పోలీసులు మొత్తం లాగేస్తారు, అనవసరంగా జైల్లోకి వెళ్ళి కూర్చోవాలి. ఏదో ఉన్నది పోయింది ఉంచుకున్నది పోయింది అన్నట్టు అవుతుంది నీ పరిస్థితి అన్నాను.
చేస్తే అనుమానం రాకుండానే చేస్తాను. ముందు నా మాట వింటుందేమో చెప్పి చూస్తాను, వినకపోతే అప్పుడు ఆలోచిస్తాను అన్నాడు. పోనీ ఒక పని చేయకూడదా? పల్లెటూరుకు పూర్తిగా మకం మార్చి నువ్వెలాగూ లావణ్య వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతావుగా. ఇక్కడో ఇల్లు అక్కడో ఇల్లు అంటే ఎలా ఉంటుంది? అదే ఊరికి వెళ్ళిపోతే అక్కడ ఆవిడ్ని చూసుకోవచ్చు, ఇక్కడ లావణ్యని చూసుకోవచ్చు అన్నాను. వద్దురా, లావణ్య ఎంత నిక్కచ్చిగా ఉందో, పెళ్ళైన తర్వాత నేను తనతోటి అలాగే ఉండాలనుకుంటున్నాను. ఇక ఎవరితోటి నాకు సంబంధాలు ఉండవు, నా భార్యతో కూడా అన్నాడు. అబ్బో, నిన్ను చాలా మార్చేసిందిరా అన్నాను. అదేరా నాకు అర్థం కాదు, తను ఇలా ఉండి ఇలా ఉండు అని నాకు చెప్పట్లేదు, కానీ నేను తనకు అనుకూలంగా మారిపోతూ వస్తున్నాను. నాలో ఈ మార్పు నాకే ఆశ్చర్యంగా ఉంది అన్నాడు సతీష్. ప్రేమ యుద్ధం చేయించింది అని చెప్తే ఏంటో అనుకునేవాణ్ణి, చేయిస్తుందేమో అనిపిస్తుంది. ఇప్పుడు లావణ్య కోసమేగా నువ్వు ఇదంతా చేసేది. అటు సురేష్తో మాట్లాడి లావణ్యను విడగొట్టడం, నీ భార్యతో మాట్లాడి తను విడిగా ఉండేలాగా చేయడం, ఇది ప్రేమ యుద్ధమే అన్నాను. మొదటిసారి చూసినప్పుడే నాకు నచ్చేసింది. అప్పుడే మాటలతో పడగొట్టాలి అనుకున్నాను. ఇంకా మాటలు స్టార్ట్ చేయకుండానే నాకు వాళ్ళిద్దరినీ విడతీసే డీల్ వచ్చింది. అప్పుడు అనిపించింది, ఏంటి ఈ ఇద్దరినీ విడగొట్టడం అదేమైనా పెద్ద కష్టమా? ఏం ప్రేమించుకున్న వాళ్ళు విడిపోరా, చూద్దాం అనిపించింది. కానీ నేను వాళ్ళతో పరిచయం పెంచుకుని చూస్తూ ఉండగానే వాళ్ళ ప్రేమ ఎంత బలమైందో తెలిసింది. ఆమె నన్ను నమ్మిన విధానం ఉంది చూడు, అసలు నేను ఫిదా. తను కనీసం నన్ను ఒక్కసారి కూడా ఆ దృష్టితో చూడలేదు. నిజంగా నిప్పురా అన్నాడు. నిప్పని నువ్వే అంటున్నావు, మళ్ళీ తన జోలికి వెళ్ళడం అవసరమా, తగలెట్టేస్తే అన్నాను. అందుకే కదా నైస్గా డీల్ చేసుకుంటూ వచ్చాను. అసలు అనుమానమే లేదు. ఇప్పుడు పూర్తిగా నా ప్రేమలో ఉంది తను, నాకు చెప్పలేదంతే అన్నాడు. నువ్వు కొంచెం ఎక్కువ ఆశలు పెట్టుకుంటున్నావేమో అనిపిస్తోంది. తన భర్త అక్కడికి వెళ్ళి సంవత్సరం అయిపోతుంది కదా, ఈ సంవత్సరంలో నిజంగా నీ మీద ప్రేమ ఉంటే తను నిన్ను ఇంట్లోకి పిలిచేది కదా, అలా పిలవలేదంటే తనలో ఆ ప్రేమ లేదనేగా అన్నాను. నేననేది అదే, తనలో కామం లేదు, ప్రేమ ఉంది. ఇప్పటి వరకు నేను అందరినీ కామంతోటే చూశాను. వాళ్ళు నాలో ఏం చూశారో తెలీదు, కానీ నేను మొట్టమొదటిసారి తనని ప్రేమతో చూస్తున్నాను. తను సురేష్ని అంత ప్రేమించి అతని కోసం పవిత్రంగా నిలబడిందో అంత ప్రేమ నాకు కావాలి అన్నాడు సతీష్. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.